విశాఖపట్నంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు సంపూర్ణ శ్రీ రామాయణ ప్రవచనాలు నేడు ప్రారంభమయ్యాయి. కొమ్మాదిలోని గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ప్రారంభమైన ప్రవచనాలు నలభై రెండు రోజుల పాటు కొనసాగుతాయి. ఈ రోజు ప్రవచనంలో శ్రీ రామాయణం యొక్క వైభవం, వాల్మీకి మహర్షి యొక్క గొప్పతనం, నారదుడు వాల్మీకి మహర్షికి చెప్పిన సంక్షేప రామాయణం మరియు శ్రీ రామాయణ ఆవిర్భావ ఘట్టములను గూర్చి శ్రీ చాగంటి ప్రవచించారు. శ్రీ రామాయణం మనిషిని సంస్కారవంతంగా తీర్చిదిద్దుతుందని, మానవ జీవితంలోని మౌలిక విలువలు, నీతి నియమములు మనందరికీ నేర్పించడానికి రామాయణం కన్నా గొప్ప కావ్యం లేదని చాగంటి తెలియజేశారు. శ్రీరాముని నడవడియే ధర్మమని, మనుషునిగా నడయాడిన శ్రీరాముడు తన జీవితంలో గురువు యొక్క వైభవమును తెలియజేస్తుందని వివరించారు. తాను చదువుని ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించిన విశాఖపట్నం నగరంలో మూడవ మారు సంపూర్ణ శ్రీ రామాయణ ప్రవచనం చేయటం శ్రీరామానుగ్రహమని శ్రీ కోటేశ్వరరావు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో గాయత్రి విద్యా పరిషత్ సెక్రటరీ ప్రొఫెసర్ సోమరాజు, కార్యక్రమ నిర్వాహకులు మరియు అష్టలక్ష్మి దేవాలయ ధర్మకర్తలు శ్రీ అన్నరాజు సత్యనారాయణమూర్తి దంపతులు, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, పుర ప్రముఖులు, అనేక మంది భక్తులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అరణ్యమంతా జూటం కట్టుకుని తిరిగాడా, రాక్షస సంహారం చేశాడా, రాముడే గుర్తొస్తున్నాడు. ఏది చూసినా రాముడే. రాముడు మనసంతా నిండిపోయాడు. క్రౌంచ పక్షుల జంట ఒకటి ఆ చెట్టు మీద కూర్చునుంది. మగపక్షి ఆడపక్షి క్రౌంచి రెండు ఎంతో సంతోషంగా. అరణ్యం అన్న తర్వాత పక్షులు ఉండవా? వాటిని వేటాడే వాళ్ళు ఉండరా? బాణం వేయరా? కొట్టరా? ఇవన్నీ ఏమైనా చాలా అసాధారణమైన విషయాలా? కాదు. ఆ రోజున వాల్మీకి మహర్షి మనసంతా రాముడు నిండిపోయాడు. రాముడు నిండిపోయినా, రామాయణం నిండిపోయినా మనసు నిర్మలమైపోయి ప్రేమతో నిండిపోతుంది. అంతకన్నా ఇంకేం కావాలి? మనిషి మనసు ప్రేమతో నిండిపోయిందనుకోండి, మనిషి ఎవ్వరికీ అపకారం చెయ్యడు. మనిషి అపకారం చేయడం మానేశాడు అనుకోండి, సమస్త భూతములు ప్రశాంతంగా ఉంటాయి. అరణ్యంలో ఉన్న పెద్ద పులి ఊళ్ళోకి వచ్చి తినవు. కానీ అన్ని ప్రాణులను రక్షించవలసినటువంటి అవసరం మనిషికే ఉంది. కారణం, గుర్రం పులిలో ఉన్న విభూతిని వాడుకోదు. కానీ మనిషి గుర్రం మీద ఎక్కేదానికి డెక్కలు చీలి ఉండవు కాబట్టి పర్వతాలు ఎక్కుతాడు. గాడిద మీద బరువు వేసి మోస్తుందని గాడిద చేత బరువు మోయిస్తాడు. నీటిలో చేప ఈదడం చూసి తాను ఈత నేర్చుకుంటాడు. పక్షి ఎగరడం చూసి తాను విమానంలో పెడతాడు. నెమలి పురివిప్పి నాట్యం చేయడం చూసి తాను నాట్యం నేర్చుకుంటాడు. కోయిల పాట పాడితే తాను సంగీతం నేర్చుకుంటాడు. సమస్త భూతముల నుండి ఉపకారములు పొందేవాడు మనుష్యుడొక్కడే. కుక్కకింత కవళం పడేస్తే రాత్రి ఇల్లు కాసు.